Welcome to uniquegk channel.
Hi friends, నమస్తే. పని చేస్తున్నా చట్టబద్ధత ఇవ్వలేమంటున్న సుప్రీంకోర్టు పని మనుషుల హక్కులపై కీలక వ్యాఖ్యలు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది పని మనుషులకు సంబంధించిన అంశంపై భారత సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఇంట్లో పనిచేసే కార్మికులు, డొమెస్టిక్ వర్కర్లకు చట్టబద్ధ గుర్తింపు, కనీస వేతనం ఇవ్వాలన్న పిటిషన్ను సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించలేదు. అసలు విషయం ఏమిటంటే, పని మనుషులకు చట్టబద్ధ గుర్తింపు, కనీస వేతనం, ఉద్యోగ భద్రత ఇవ్వాలంటూ దాఖలైనటువంటి పిట్ ఏదైతే ఉందో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించడం జరిగింది. సుప్రీంకోర్టు ఏమన్నది? సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపింది ఏంటంటే, పని మనుషులకు చట్టం చేయమని ఆదేశించడం కోర్టు పరిధిలోకి రాదు. ఇది పూర్తిగా పార్లమెంటు, రాష్ట్ర శాసనసభల బాధ్యత. న్యాయస్థానం శాసన వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదని పేర్కొంది. అంటే చట్టం చేయాలా వద్దా, హక్కులు ఇవ్వాలా వద్దా, ఇవన్నీ కూడా శాసనసభ నిర్ణయించాల్సిన అంశాలేనని కోర్టు అభిప్రాయం. దీని ప్రభావం ఏంటంటే, ఈ నిర్ణయం వల్ల పని మనుషులకు తక్షణంగా కొత్త హక్కులు రావడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై బాధ్యత పెరిగింది. రాజకీయ నిర్ణయాలపైనే భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. సోషల్ మీడియాలో స్పందన ఈ తీర్పుపై కొందరు న్యాయస్థానం నిర్ణయం సరైనది అంటున్నారు, మరికొందరు పని మనుషుల హక్కులను పట్టించుకోలేదని విమర్శ విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి పని చేస్తున్నా ఈ చట్టబద్ధత ఇవ్వలేమన్నటువంటి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి. ఇప్పుడు బంతి కోర్టు నుంచి ప్రభుత్వాల కోర్టులోకి వెళ్ళింది. ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
హలో, మిమ్మల్ని వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ మాత్రం తప్పనిసరిగా చేయండి. Thank you.